హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మనమైతే లత్తవరంకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. లత్తవరంలో ఉన్న కొండ మీద లక్ష్మీ నరసింహ స్వామి ఉన్నారు ఫ్రెండ్స్. చాలా సార్లు వచ్చాను కానీ పైకి అయితే ఎక్కలేకపోయినాను, చాలా దూరం ఉందని. ఇప్పుడైతే ఎక్కి పైకి ఎక్కి మీకైతే చూపించబోతున్నా ఫ్రెండ్స్. Let's go friends. ఎక్కుతుంటే చాలా ఆయాసం అవుతుంది, చాలా పైన ఉందన్నమాట కొండ మీద స్వామి. అయినా పర్లేదు ఎక్కడాము, రండి ఎక్కి ఖచ్చితంగా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పైన వరకు ఎక్కినాను, ఫుల్ ఆయాసంగా ఉంది. చూడండి కొండపైన స్వామి లక్ష్మీ నరసింహ స్వామి. ఇది వెనక పక్క ఫ్రెండ్స్, ముందు భాగానికి వెళ్దాం. ఇట్లా వస్తున్నాం ముందుకి. ఇదైతే ముందు భాగం ఫ్రెండ్స్. చూసే చూసారు కదా ఫ్రెండ్స్ లక్ష్మీ నరసింహ స్వామి కొండ మీద. ఇదే లత్తవరము, చిన్న విలేజ్, చుట్టుపక్కల మొత్తం అన్ని కొండలు, మధ్యలో ఊరు. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో లత్తవరము. ఈ లత్తవరంలోనే కొండ మీద లక్ష్మీ నరసింహ స్వామి. ఇది చూపించి కొండ మీద చూడండి ఫ్రెండ్స్ లక్ష్మీ నరసింహ స్వామి. గోవిందా గోవిందా.